హాయ్ అండి, SVS collections మీ భాను మాట్లాడుతుంది. నేను చూపించేవన్నీ ఇప్పుడు మగ్గ వర్క్స్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్. మా వద్ద మగ్గ వర్క్ చేసిన శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒకవేళ మీకు ఏమన్నా కావాలన్నా మేము వాట్సాప్ చేస్తాము. ఆర్డర్ ఏమన్నా కావాలన్నా ఆన్లైన్లో అవైలబుల్ అండి. ఓకే, ఇప్పుడు చూపించేదంతా మీకు బ్లౌజ్ అండి, అర్జెంట్ బ్లౌజ్ ఇవి. మగ్గ వర్క్స్, కట్ వర్క్ షేప్ అండి, ఎక్కువ కట్ వర్క్ షేప్. మా వర్కర్స్ మెయిన్ నాకు డిజైన్ చూపించే వాళ్ళు స్టార్ట్ చేస్తారండి ఏ వర్క్ చేసినా. మగ్గ వర్క్ అనేది డిజైన్ కరెక్ట్గా మనకి ఫినిషింగ్ అయినా ఏదైనా మార్కింగ్ చేసి బూటీ శారీలో కాంబినేషనే తీసుకొని ఆ బూటీ ఎలా ఉందో చూసి అదే కాంబినేషన్ వాళ్ళ మార్కింగ్ శాంపిల్ చేసి నాకు చూపించి స్టార్ట్ చేయనా మేడం అని కన్ఫర్మ్ ఓకే అయ్యాకనే వాళ్ళు స్టార్ట్ చేస్తారండి. మా వర్కర్స్ వాళ్ళు చేసేవన్నీ కూడా ప్రతిదీ నాకు చూపించే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎక్కువగా మేము థ్రెడ్ వర్క్ ఎక్కువ యూజ్ చేస్తానండి చాలా వరకుని. రెడీమేడ్ ఏంటంటే మనకి శారీస్కి అవి వచ్చేటప్పటికి అంటే మనకి బీడ్స్తో వర్క్ చేసి అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్ది. కానీ ఇది ఓన్లీ సింపుల్గా కస్టమర్ సింపుల్గా కావాలి not work అన్నారు, అలాగే చేసాం. ఇది థ్రెడ్ వర్క్ not work అనేది అసలు అఫీషియల్, అది నీట్గా ఉంటుంది. ఒకప్పుడు ఓల్డ్ is gold అని చెప్పి ఒకప్పుడు ఎప్పుడో మన మమ్మీ వాళ్ళ నేర్చుకున్న కుట్లు అవి, అవే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రీఫ్రెష్ మళ్ళీ మొత్తం రీమోడల్ అంతానే అదే ఇప్పుడు అందంగా ఉంటుంది. ఇది వచ్చి కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ బ్లౌజ్ మొత్తం ముత్యం వర్క్ బీడ్స్ అని అండ్ వెనక బ్యాక్ సైడ్ అంతా నెట్ వర్క్ అటాచ్డ్ అండి. ఇది నేను చూపించే ఇప్పుడు ఇది మగ్గం సారీ. ఇది మగ్గం సారీ ఫుల్ బీట్ వర్క్తో చేశారు చూడండి, సిల్వర్తోని. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఇది పార్టీ వేర్ శారీస్ ఇవి మనకి పార్టీ వేర్ ఐశ్వర్య రాయ్ వాళ్ళ శారీస్ అండి ఇవన్నీ. ఇవి మా వద్ద మగ్గ వర్క్ ప్రతి మోడలు చేస్తారండి మా వర్కర్స్. ఇది మా దగ్గర శారీ అండి. ఇది మీకు ఒకవేళ కావాలన్నా ఏమన్నా వాట్సాప్ కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ షాట్ తీసుకుందని అడిగినా సరే మేము మా కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాం, మేము ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. మనకి ఇక్కడ చేసిన వర్క్ అంతా చూడండి, బీట్ వర్క్ అండి మొత్తం సిల్వర్ బీట్తోనే మనకి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ మీద silver and light grey, cement grey కలర్లో మన కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మీకు మగ్గ వర్క్ బ్లౌజెస్ అండ్ శారీస్ అండి. ఫుల్ హెవీ వర్క్స్ ఇవన్నీ కూడా. ఇక మినిమం 5000, 6000, 7000 వరకు మగ్గం శారీస్ మా దగ్గర అన్నీ అవైలబుల్ అండి. ఒకవేళ మీకు ఏమైనా కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. మేము చూపించే అన్నీ కూడా మీకు మగ్గ వర్క్ శారీస్ ఓన్లీ ఇవన్నీని బ్రైడల్లో బ్రైడల్ వర్క్స్. ఒకవేళ ఏదైనా కావాలన్నా మీరు చూపించే శారీ పిక్స్ చూపించి మీరు ఆర్డర్ పెట్టుకొని ఇలా చేయండి మాకు కావాలన్నా కూడా మేము ఆర్డర్ ఇచ్చడం మేము చేస్తాము. మొత్తం ఇవన్నీ మగ్గం శారీసేనండి. Heavy bridal works, main bridal అంతా కాంబినేషన్, బ్రైడల్ వర్క్ ఎక్కువ జాదా కాంబినేషన్స్, సిల్వర్, జర్దోజీ, గోల్డ్ బీడ్స్తో చేసిన వర్క్స్ అన్ని ఇవన్నీ. మన లేదు మనకు నచ్చిన కలర్తో కాంబినేషన్తో మాకు ఇలా వర్క్ కావాలి అని అడిగినా సరే మేము అవి కూడా చేసి చూపిస్తాం మీకు మొత్తం అంతానే.
ఒకవేళ మీకు ఏదైనా ఇందులో నచ్చిన విధంగా ఏమన్నా ఉంటే కనుక మాకు కింద డిస్క్రిప్షన్ మీద మా నెంబర్ ఇస్తామండి, SVS collections అని. మీకు ఏదన్నా కావాలన్నా కింద నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు వాళ్ళు చెప్తారు మీరు కాల్ చేస్తాను. ఓకేనా? మా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. మగ్గం వర్క్ శారీస్ అన్నీ మినిమం 3500 దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఇదైతే మగ్గం వర్క్ 3,500 to 10,000 12,000 వరకు కూడా అవైలబుల్లో ఉంది ఇప్పుడు ఉన్న స్టాక్లోని. మీకు ఏమన్నా కావాలన్నా ఒకవేళ ఆర్డర్ చేస్తున్న ఫొటోస్ పెడతాం మీకు కావాలంటే కనుక. ప్రస్తుతానికి మేము మగ్గ వర్క్ చేస్తున్నామని చూపించడం మాత్రం కోసమే ఈ వీడియో చేశాను నేను. శారీలు అయితే ఇంకా ఓపెన్ చేసి మీకు పిక్స్ అన్నీ చూపించలేదు నేను. నేను ఒకటి వేసుకుని చూపించాక చెప్తాను. ఓకేనా? Thank you అండి.